ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్మల గారికి, మురళీరెడ్డి గారికి, విచ్చేసిన మీకు అందరికీ, నా ఆత్మీయులు, నన్ను వెన్ను తట్టి నడిపించిన జిల్లా రథసారథి అన్నకి, హరిప్రసాద్ అన్నకి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మేము ప్రారంభం నుంచి అన్నతో ఉన్న జర్నీ నాకు గత 20 సంవత్సరాలుగా నేను హాస్పిటల్లో రన్ చేసేటప్పటి నుంచి, కాంగ్రెస్లో ఉన్నప్పటి నుంచి కూడా అన్నతో నాకు బాగా మంచి ర్యాపో ఉంది. ఇప్పటికీ నేను అదే రిలేషన్షిప్పే నేను మెయింటైన్ చేస్తున్నాను. నేను ప్రారంభంలో పరిచయమైన రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ప్రారంభంలో ఎలాంటి మన సత్సంబంధం కలిగి ఉన్నానో ఇప్పటికి కూడా అదే సంబంధంతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను. ప్రత్యేకంగా జనసేన పార్టీలోకి వచ్చిన తర్వాత నాకు మన నియోజకవర్గానికి అన్న అందించినటువంటి సపోర్ట్ మేము మరువలేము. అంత మంచి సపోర్ట్ ఇచ్చి ఈరోజు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా గంగాధర నెల్లూరు నియోజకవర్గం అనేది ఒక బలమైన నియోజకవర్గం. జనసేన పార్టీ అక్కడ బలంగా ఉంది, జన సైనికులు ఉన్నారు, జనసేన పార్టీ నాయకులు ఉన్నారు. ఏ సమస్య వచ్చినా ప్రజల కోసం పోరాడటానికి అక్కడ వేలాది మంది నాయకులు ఉన్నారు అని రుజువు చేయబడుతూ ఉందంటే కారణం దాని వెనుక అన్న పవన్ కళ్యాణ్ గారి సపోర్టు మాకుంది. మరొకసారి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీరు కూడా కొత్తగా పార్టీలోకి వస్తున్నారు. నాకు తెలిసి ఈ భారతదేశంలోనే జనసేన పార్టీ లాంటి పార్టీ నేను చూడలేదు. ఎన్నో పార్టీలు ఉన్నాయి, వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళకు ఉంటుంది, కానీ జనసేన పార్టీ సిద్ధాంతమే డిఫరెంట్. అది ఆ డిఫరెంట్ సిద్ధాంతాలతోటి ఎక్కడో ఒక నూతనమైన వరవడి, ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతులను కలిగి క్రమశిక్షణతోటి ఆ పార్టీలో పనిచేయటం, విధేయతతో కూడినటువంటి కార్యక్రమాలు చేయటం, ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ కూడా అందులో స్వార్థం లేకుండా నిస్వార్థంతో చేసే సేవా కార్యక్రమాలే. ఒకవేళ పొలిటికల్ ప్రోగ్రామ్స్ చేస్తే కూడా అందులో కూడా నిస్వార్థమే కనిపిస్తుంది. అది పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి ప్రత్యేకత. జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చినటువంటి ఒక ఉత్తమమైనటువంటి విధానం కూడా. అందుకని మిమ్మల్ని మేము హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాము. 100% కూడా మా వైపు నుంచి కూడా మీకు మంచి సపోర్ట్ ఉంటుంది. అదేవిధంగా మీరు మహిళలుగా ఉన్నారు, మీరు బాగా ఎదగండి. మహిళలు బాగా రాజకీయంగా కూడా బాగా ఎదగాలి. ఎందుకంటే ఎక్కువ మహిళలకి మీ సపోర్ట్ అవసరం ఉంది. కాబట్టి మీరు మంచి నాయకులుగా ఎదగాలి, ఉత్తమమైనటువంటి నాయకురాలుగా మీరు రావాలని, అంతకు మించినటువంటి కార్యక్రమాలు ప్రజలకు అండగా మీరు నిలబడాలని, భవిష్యత్తులో ఏ ఒక్క ఆడబిడ్డ కూడా అన్యాయం అయిపోకుండా ఎలుగెత్తి చెప్పడంలో కానీ వాళ్ళకి సపోర్ట్ చేయడంలో కానీ నిర్మల గారి నాయకత్వంలో, మీరు జనసేన పార్టీ అధినాయకత్వంలో మీరందరూ కూడా చక్కగా పనిచేయాలని, విధేయత, క్రమశిక్షణ ఇవే జీవన విధానంగా మలుచుకొని మంచి కార్యక్రమాలు చేస్తూ, ఎందుకంటే వన్ టైం లైఫ్లో ఒకే వన్ టైం మనకి ఈ జీవిత కాలంలో ఏమి సాధించినా, ఒకటి ఇందాక మన మిత్రులతో మాట్లాడుతున్నప్పుడు ఒకటి చెడ్డ పేరున తెచ్చుకోవాలి, లేదంటే మంచి పేరున తెచ్చుకోవాలి. చెడ్డ పేరు తెచ్చుకోవటం అనేది నాకు తెలిసి జనసేన పార్టీలో కుదరదు, అది మన వల్ల కాదు. కాబట్టి మంచి పేరు కోసం ఇంకా ఎక్కువ తాపత్రయపడదాం, ఎక్కువ ప్రయత్నం చేద్దాం. ఎంత ఎక్కువ ప్రయత్నం చేస్తే అంత మంచి పేరు వస్తుంది. ఈ జీవితకాలంలో మంచి చేసామన్నటువంటి ఒక ముద్ర, ఒక చెరగని ముద్ర చంద్రగిరి నియోజకవర్గంలో పనిచేయండి, బాగా పనిచేయండి, అహర్నిశలు పనిచేయండి. మీరు చక్కగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన.
రమేష్, నేను జనసేన పార్టీ అంటే పవన్ కళ్యాణ్ అంటే చిన్నప్పటి నుంచి నాకు అభిమానం. ఆయన అంటే ఇప్పుడు కాదు, నేను ఎప్పటి నుంచి ఆయన గారిని అభిమానిస్తూనే ఉన్నాను. ఆయన సిద్ధాంతాలు కావచ్చు, ఆయన చేసే కార్యక్రమాలు కావచ్చు, అప్పటి నుంచి నేను అభిమానిస్తూనే ఉన్నాను. ఇంతకుముందు కూడా అన్నగారి దగ్గరికి వచ్చి కూడా నేను కలిసి వెళ్ళాను. ఈ పూతలపట్టు కాన్స్టిట్యుయెన్సీలో నా వంతు ఏదైనా ఆయన బర్త్డే కావచ్చు, సేవా కార్యక్రమాలు ఇవన్నీ ఆ సిద్ధాంతాలు పాటించుకుంటూ ఆ పార్టీ కోసం నేను ఎప్పుడు పనిచేస్తూ ఉంటాను. ఇప్పుడు కూడా నేను పనిచేస్తుంటాను. కానీ నెంబర్గా నేను ఏం లేటని ఏం లేదు, ఆయన అభిమానంతోనే చేస్తున్నాను. ఆయన సిద్ధాంతాలు కానీ, మంచి కార్యక్రమాలు కానీ, మహిళల పట్ల కానీ, ఆయన చేసే ప్రవర్తనలో ఆయన అడుగుజాడల్లో నేను నడుస్తానని, ఆ పార్టీ ఉన్నంతకాలం నా కాలు కట్టి నేను నా ప్రాణం పోయేంత వరకు నేను జనసేన పార్టీలోనే ఉంటానని అందరికీ నేను సెలవు తీసుకుంటాను.
నా పేరు నల్లాని నిర్మల, చంద్రగిరి నియోజకవర్గం. నేను నా ఒపీనియన్ ఏమరా అంటే, జనసేన అనేది ఒక మహిళలకి సంబంధించి ప్రతి ఒక్క మహిళకి కూడా చాలా వరకు కష్టాలు అనేది చాలామందికి ఉంది. లేడీస్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇట్లా భర్తలు వదిలేసిన వాళ్ళు చాలామందికి ఎన్నో కష్టాలు, అనేక రకంగా కూడా కష్టాలు పడుతున్నారు. అలాంటి వాళ్ళని కూడా కొంచెం మనం మోటివేట్ చేసి వాళ్ళకంటూ కొద్దిగా సపోర్ట్ ఇవ్వడం అనేది ఇట్లా ముందుకు తీసుకెళ్లాలనేది నా ఆలోచన. కానీ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల మేరకు ఆయన చెప్పిన సంకల్పాలన్నీ కూడా సరే, మహిళలకి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎంత విలువ, ఒక టాకింగ్ అనేది కావచ్చు, వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో నేను గౌరవప్రదంగా నడుచుకుంటానని, అదేవిధంగా పసుపులేటి సార్ హరిప్రసాద్ గారు ఆ సారు అడుగుజాడల్లో మంచిగా సద్వినియోగం చేసుకొని ముందుకెళ్తానని అందరికీ చెప్తున్నానమ్మా. అదేవిధంగా యుగంధర్ సార్తో కూడా, సార్తో ఎప్పటి నుంచో కలవాలని అనుకున్నాను నేను. కానీ జనసేన పార్టీలోకి రావడానికి రీజన్ ఏమిరా అంటే, చాలా వరకు మహిళలు అడుగు కిందనే ఉండారు చాలా వరకు, ఎవరిని ముందుకు తీసుకురావట్లా. చెప్పాలంటే ప్రతి ఒక్క మహిళకి సమస్య అని ఎవరైనా ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా నేను సేవ్ చేస్తానని, మంచిగా వాళ్ళకి అనుకూలంగా ప్రతి ఒక్కరికి కూడా ముందుండి వర్క్ చేస్తానని, జనసేన పార్టీకి ఎటువంటి ఇబ్బందులు కూడా నేను కలిగించనని సార్ గారికి మనవి చేస్తున్నాను.
Thank you very much.
Sir, membership card sir, మీ చేతితో తీసుకోవాలి.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. అందరూ రావాలి.
శ్రీకర్ పక్కన కూడా రిలేటివ్స్.
జై జనసేన. ఇప్పుడైతే అందరూ మనకు బంధువులే. వెరీ గుడ్, బాగా చేయాలి. ఇంకా మహిళలు ముందుకు రావాలా? రాబో రోజులు మేమే
అందరూ వెనక్కి పోండి.
అందరూ.
సార్, వీళ్ళు విజయవాడ అయినా కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా అభిమానం.
అట్లా అందరు ఇట్లా స్ప్రెడ్ కాండి బాగా.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, హరిప్రసాద్ గారి నాయకత్వం, హరిప్రసాద్ సార్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
ఈరోజు చాలా సుదినం. మంగళం అంబేద్కర్ కాలనీ నుండి నిర్మలమ్మ గారు జనసేన పార్టీలో చేరడం, అలాగే నిర్మలతో పాటు 50 మంది మహిళలు, యువకులు కూడా జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్తామని, జనసేనలో బలంగా పనిచేస్తామని మంచి ఆలోచనతో వచ్చి ఈరోజు జిల్లా పార్టీ ఆఫీస్లో జాయిన్ అవ్వడం చాలా సంతోషం. ఇలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రజలు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వైపు చూస్తున్నారు. ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో కూడా జనసేనలో చేరికలు భారీగా ఉన్నాయి. ఖచ్చితంగా రాబో రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు అత్యున్నత స్థాయి పరిపాలన మనం చూడబోతున్నాం. రాజకీయాలు పక్కదారి పట్టినప్పుడు రాజకీయాలను ఒక గాడిలో పెట్టి రాజకీయం బాగుంటేనే కానీ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందాలని ఒక గొప్ప ఆలోచనతో రాజకీయ రంగప్రవేశం చేసిన పవన్ కళ్యాణ్ గారు నిలకడగా, నిబ్బరంగా, ఆశయాలతో, ఆశయంతో, సహనంతో అడుగులు ముందుకు వేస్తూ ఈరోజు ఒక్కడుగా 2014లో ప్రయాణం మొదలుపెట్టిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కోట్లాది మంది ప్రజలు రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఆయన్ను అభిమానించే విధంగా ఒక గొప్ప నాయకుడిగా ఆయన్ను ఆరాధిస్తున్న రోజు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు ఇంకా ప్రజలకు ఎంతో చేయాలని ఆశయంతో ఉన్నారు. అలాగే రాష్ట్ర పరిరక్షణ, దేశ పరిరక్షణ కూడా మనకు అంతే ముఖ్యమనే ఆలోచన కలిగిన వ్యక్తి. ఒక్కరితో మొదలైన ప్రయాణం ఈరోజు 21కి 21 సీట్లు గెలిచి, 2 ఎంపీ సీట్లు గెలిచి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే గుర్తింపు తెచ్చుకున్న ఒక గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారికి కూడా అత్యంత సన్నిహితుడు పవన్ కళ్యాణ్ గారిని దేశ ప్రజలే చెప్పే వరకు పవన్ కళ్యాణ్ గారు ఎదిగారు. ఆయన వినయం, ఆయన విధేయత, ఆయన సహనం, ఆయన పట్టుదల, ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన, ఇవన్నీ కూడా ఆయన ముందుకు నడిపిస్తున్నాయి. రాబో రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని అత్యున్నత స్థాయిలో చూస్తామని ఆశిస్తూ, అలాగే నిర్మలమ్మ తను పవన్ కళ్యాణ్ గారి ఆశయాల వెంట పనిచేస్తానని చేరడం చాలా సంతోషం. మధులత గారు, అలాగే మన GD Nellore incharge, SC corporation director మన పొన్న యుగంధర్ గౌడ్ గారు కూడా ఈ యొక్క చేరికల సమయంలో ఉండడం చాలా సంతోషకరం. ఖచ్చితంగా జనసేనను ముందుకు తీసుకెళ్తామని మాటిచ్చిన నిర్మలమ్మ గారికి మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.